గత ప్రభుత్వం ఉత్తరాంధ్రను పట్టించుకోలేదని మండిపడ్డారు బొత్స. గురువారం మీడియాతో మాట్లాడుతూ ఉత్తరాంధ్ర అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం, విశాఖపై ఇచ్చిన హామీలను నెరవేరుస్తాం, విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా ప్రకటించడం కానీ కొన్ని కారణాలతో ఆలస్యమైంది అని అన్నారు.
సంస్థలు సుమారు ఆరు లక్షల మంది ఉద్యోగాలకి సుమారు పద పదమూడు వేల లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులను కూడా పెట్టడానికి కూడా ముందుకొచ్చిన నేపథ్యాన్ని మరీ ఒకసారి గుర్తు చేస్తున్నా. అవన్నింటినీ తెచ్చుకోవడానికి ఆ కార్యక్రమాలు చేయాలనే కృతజ్ఞతతోనే ఇవాళ ఉన్నామనే విషయాన్ని తెలియజేస్తున్నా. అంతేకాదు, ఇందాక చెప్పాను మీకు, సిటీ ఆఫ్ డెస్టినీగా విశాఖపట్నం పేరు రాబోతుందని చెప్పి దానికి కారణాలు కూడా మనకు తెలుసు. మన పక్కన ఉన్న తీర ప్రాంతం కానీ, ఈ ప్రాంతాన్ని ఆనుకుని జరుగుతున్న కార్యక్రమం కానీ, లేదు మనకున్న వనరులు కానీ, మన ట్రైబల్ ఏరియా ఎక్కడ ఏదైతే అరకు పాడేరు ప్రాంతాల్లో ఉంటున్న దా సహజ వనరులు కానీ, దాంతోపాటు కనెక్టివిటీ, సిపిసి కనెక్టివిటీ కానీ, ఎయిర్ కనెక్టివిటీ కానీ, హైవే కనెక్టివిటీ కానీ అన్నీ విశాఖపట్నానికి అనుకూలమైన పరిస్థితులు. ఇటువంటి పరిస్థితులు దేశంలో ఏదో కొద్ది ఒకటి రెండు పట్ట పట్టణాలకు ఉన్నాయి తప్ప అన్ని పట్టణాలకి లేవు. కానీ దాన్ని ఎక్స్పోజ్ చేసి దాన్ని ఉపయోగించుకోవాల్సిన పరిస్థితులు ఇంతవరకు రాలే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, మా ప్రభుత్వం దాని మీద దృష్టి, ప్రత్యేకమైన దృష్టి పెట్టి వీటిని అన్నింటి కూడా ప్రోత్సహిస్తూ, అందుకే గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఇక్కడ పెట్టి ఏదైతే ముంబై, అలాగే హైదరాబాద్, బెంగళూరు, చెన్నై తరహాలో విశాఖపట్నాన్ని కూడా తీర్చిదిద్దాలని కృతదీక్షలో ఉన్నామనేది ఈ సందర్భంగా మేము మనం చేస్తాం. మనందరూ తెలుసు, గత సంవత్సరంలో అంతర్జాతీయ విమానాశ్రయానికి ఇక్కడ సుమారు నలభై ఐదు యాభై కిలోమీటర్ల దూరంలో భోగాపురంలో, అంటే అటు విజయనగరం, విశాఖపట్నం జిల్లాలు కనెక్ట్ కలుపుతూ ఎయిర్పోర్ట్ శంకుస్థాపన చేయడం, దాని పనులప్పుడే ప్రారంభించడం, ఏజెన్సీ కూడా ఫిక్స్ అవ్వడం, దానికి సంబంధించి పనులు మరి త్వరితగతిగా అది అవుతుండడం, సుమారు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి దాన్ని మేము పెట్టడం, అది కాక ఆరు మిలియన్ల పాసింజర్లు సామర్థ్యంతో మొదటి దశగా ఇది వస్తుందనే విషయం అందరికి తెలిసింది. దాన్ని కనెక్టివిటీ చేసి దాన్ని దాన్ని చేస్తూ సుమారు విశాఖపట్నం నుండి అటు గాజువాక నుంచి అటు భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు మెట్రో రైలు కూడా మరి డిపిఆర్ కూడా తయారు చేసి త్వరలోనే దానికి కావాల్సిన కార్యక్రమాలన్నింటినీ కూడా మరి పూర్తి చేయాలని మరి ఉద్దేశంతో ఉన్న నేపథ్యాన్ని కూడా ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తున్నా. ఇది మా తాలూకా చిత్తశుద్ధి, మా ప్రణాళిక, మా ప్రభుత్వం తాలూకా ఆలోచన, మా ప్రభుత్వం తాలూకా ఆలోచన. అంతేకాదు, మనకు తెలుసు ఎప్పటి నుంచో ఈ ప్రాంతంలో వచ్చి చాలా అన్ని ఫిష్ ల్యాండింగ్ సెంటర్ కావాలని, ఫిషింగ్ హార్బర్ కావాలని, అలాగే శ్రీకాకుళంలో మరి పోర్ట్ రావాలని ఎప్పటి నుంచో అందరూ ప్రజలు కోరుతున్నారు. దాని నుంచి మత్స్య సంపదని మనం పెంపొందించుకుంటూ దాని దాని నుంచి పెట్టుబడులు ఆకర్షిస్తూ ఎంతో వాణిజ్య అవసరాలు తీర్చుకోవడానికి కూడా అవకాశం ఉన్న పరిస్థితి, ప్రజల తాలూకు నిత్యావసరాలు కూడా తీరే పరిస్థితి. కానీ ఏ ప్రభుత్వాలు కూడా పట్టించుకోలే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మూలపేటలో ఒప్ప మరి గ్రీన్ఫీల్డ్ పోర్ట్నే కాకుండా కాకుండా సుమారు నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలతో పది బెత్తలతో అది అది కన్స్ట్రక్ట్ చేయడమే ప్రారంభించడమే కాకుండా దాంతోపాటు మరి విశాఖపట్నంలో మరి ప్రజల తాలూకు చిరకాల వాంఛైన భీమునిపట్నంలో మరి ఫిషింగ్ హార్బర్ని, దాంతోపాటు రాజంపేట ఇంకొక పది ఫిషింగ్ ల్యాండింగ్ సెంటర్ని ఆయన ప్రతిపాదించి పనులు కూడా ప్రారంభించిన పరిస్థితులు కూడా మీకు చెప్తాను. ఇవేమో మాటలతో కాదు, ఇదేదో మాటలు చెప్పి ఊరుకోవడం కాదు, ఇవన్నీ పనులు కూడా ప్రారంభమయ్యాయి. అటు ఎయిర్పోర్ట్ కానీ, ఇటు మూలపేట ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ కానీ, ఇటు మూలపేట సీపోర్ట్ కానీ, లేదు భీమునిపట్నం ఫిషింగ్ హార్బర్ కానీ, లేదు విజయనగరం జిల్లాలో పెడుతున్న చింతపల్లిలో పెడుతున్న ఫిష్ ల్యాండింగ్ సెంటర్ కానీ, అలాగే మరి అనకాపల్లిలో పెడుతున్న, రాజీపేటలో పెడుతున్నా కానీ, అదే దొండపాకలో పెడుతుంది కానీ, కాకినాడ జిల్లాలో ఉప్పలలంకలో పెడుతుంది కానీ, ఇవన్నీ పనులు కూడా ప్రారంభమయ్యాయి. అందుకు నేను నేను మనవి చేస్తాను, మా తాలూకా చిత్తశుద్ధి. ఇంతకుముందు చంద్రబాబు నాయుడులోకి వచ్చి గ్రాఫిక్లు చూపెట్టి ఈ రకంగా ఉంటుందని చెప్పి మాటలు చెప్పి చేతల్లోకి వచ్చినప్పుడు వచ్చి మరి అవి చేయక వాటిని వచ్చి విస్మరించుకునే పరిస్థితి కాదు ఇవాళ. అంతేకాదు, ఈ IT.